ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఈరోజు ముందుకెళ్తున్న విషయం మీకు అందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఇప్పటికే దేశవ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలలో narendra modi గారికి అనుకూలంగా ఒక సానుకూల వాతావరణం ఉంది. కాబట్టి ఈరోజు దేశంలో ఎక్కడ వెళ్లినా, ఏ గ్రామానికి వెళ్లినా, ఏ వ్యక్తిని కదిలించినా, ఏ కుటుంబాన్ని కలిసినా narendra modi గారికి అనుకూలమైనటువంటి స్పందన ఉన్నది. telangana లో కూడా అదే రకమైనటువంటి స్పందన ఉన్నది. ప్రజల దృష్టిని మళ్లించడం కోసం రెండు పార్టీల నాయకులు చిత్ర విచిత్ర నాటకాలు ఆడుతా ఉన్నారు. చిత్తశుద్ధి లేకుండా వాస్తవాలకు విరుద్ధంగా రాజకీయ డ్రామాలు ఆడుతా ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే ఈ రోజు ఈ రకమైనటువంటి విచిత్రమైనటువంటి పరిస్థితి. ఈ రోజు ఒక పార్టీ నాగార్జున సాగర్కి వెళ్తే నల్గొండకు, ఒక పార్టీ ఈ ప్రభుత్వము మేడిగడ్డ డ్యాంకి వెళ్ళింది. మేడిగడ్డ డ్యామ్ లో ఏం చూడడానికి వెళ్తుండో ఈ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పాలి. రెండు నెలల సమయం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కూడా మేడిగడ్డ డ్యాము ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉందని తెలిసిన తర్వాత కూడా, దాని భవిష్యత్ అంధకారంలో తెలిసిన తర్వాత కూడా రెండు నెలలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము విలువైనటువంటి సమయాన్ని వృధా చేసింది. విజిలెన్స్ దర్యాప్తు ఆదేశించామని చెప్తున్నారు. స్టేట్ గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి విజిలెన్స్ నివేదిక కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చినటువంటి అధికారుల నివేదికనే మరొకసారి పునరుద్ఘాటించారు తప్ప కొత్త నివేదిక కాదు. ఈ యొక్క మేడిగడ్డ డ్యామేజ్ వ్యవహారంలో కేవలం పొలిటికల్ మైలేజ్, రాజకీయ లబ్ధి తీసుకోవడం కోసం మాత్రమే ప్రయత్నం చేస్తుంది తప్ప వీళ్లకు చిత్తశుద్ధి లేదు. ఇప్పుడిప్పుడే అనారోగ్యం నుంచి మంచి ఆరోగ్యానికి వచ్చాడు. ఈరోజు బహిరంగ సభకి వెళ్ళాడు, కానీ అసెంబ్లీకి కూడా రాడు. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలీసులందరూ కూడా నాగార్జున డ్యామ్ సాగర్ పైన డ్యామ్ ను కొంత పాటు స్వాధీనం చేసుకుని ముల్లె కంచెలు వేసి తుపాకులు పట్టుకుని పోలీసులను పెట్టి మొత్తం గేట్స్ అన్ని ఓపెన్ చేసుకుని నీళ్లు తీసుకుపోతుంటే కేసీఆర్ కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందో చెప్పాలి. ఆ రోజు చేతులు ముడుచుకొని మేమందరం కూడా గగ్గోలు పెడితే ఆ రోజు మాట్లాడలేదు. ఈ రోజు అక్కడ తుపాకులు పట్టుకొని ఆంధ్ర పోలీసులుంటే మన పోలీసులు కూడా పోతే సమస్య పరిష్కారం కాలే. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు చట్టం ప్రకారం ఈ యొక్క కృష్ణా వాటర్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ ఏదైతున్నదో బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి మొదటి నివేదిక ప్రకారము ఈ సమస్య దాని అంతర్భాగంలోనే పరిష్కారం కావాలి. కానీ ఈ చిత్తశుద్ధి కేసీఆర్ కు లేదు, ఈ చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీకి లేదు. కేసీఆర్ అప్పుడు మాట్లాడు, ఇప్పుడు వెళ్తా ఉన్నాడు ఆడికి నల్గొండకు, ఇప్పుడు వెళ్ళి మీటింగులు పెడతా ఉన్నాడు. ఆ రోజు ఏం చేశావని అడుగుతా ఉన్నాను. నీ చేతుల్లో అధికారంలో ఉండింది కదా, మీ మిత్రుడు కదా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మీ సన్నిహితుడు కదా, మరి మీరు ఎందుకు ఆ రోజు ఆపలేదు? నేను ఈ రోజు రేవంత్ రెడ్డి కూడా అడుగుతా ఉన్నాను, రెండు నెలలైంది, మీ వైఖరి ఏంటో చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం బాధ్యత నిర్వర్తిస్తే ఒక మాట, నిర్వర్తించకపోతే పట్టించుకోవడం లేదు. ఇది పూర్తిగా రెండు నాలుకల ధోరణితో ప్రజల మధ్యలో విద్వేషం సృష్టించడం కోసం ప్రాంతీయ విద్వేషాలు మళ్లీ రెచ్చగొట్టి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం ఈరోజు కేసీఆర్ గారు నల్గొండకెళ్లి ఆ విషయం మీద మాట్లాడుతారు. Just they want to divert Narendra Modi గారికి వస్తున్నటువంటి పాపులారిటీని ప్రజల దృష్టిని మళ్లించడం కోసము వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందాలనేటువంటి కుట్రతో ఈ రెండు పార్టీలు ఈ రకమైనటువంటి మరి నాటకాలకు తెరలేపారు. కానీ దేశంలో ఒక బలమైన నాయకత్వం, ఒక సమర్థవంతమైన నాయకత్వం, ఒక నీతి నిజాయితీ కలిగినటువంటి నాయకత్వం, దేశాన్ని ముందుకు నడిపించే ధైర్యం గల నాయకత్వం ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే ఇవ్వగలుగుతుంది. అది narendra modi గారే ఇవ్వగలుగుతారు. కాబట్టి మీరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు దేశానిది, గెలుపు ప్రజలది, గెలుపు భారతీయ జనతా పార్టీది, గెలుపు narendra modi గారు.